విద్యార్థి ప్రతినిధులు విద్యార్థులను క్రమశిక్షణలో ఉంచాలని నిజాయితీగా మెలగాలని ఓవెల్ మోడర్న్ పాఠశాల ప్రిన్సిపాల్ ప్రభాకర్ అన్నారు పాఠశాలలో జరిగిన మార్క్ ఎన్నికల్లో ప్రైమరీ తరగతి నుండి హై స్కూల్ వరకు ప్రతి తరగతిలో సిపిఎల్ ఎస్పీఎల్ ఫలితాలను ప్రకటించారు ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనం నుండే మంచి అలవాట్లు పద్ధతులు అలవరుచుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఎండి ఆర్ వేణు సిఇ ప్రమీల ఇతర బోధన బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు అండ్ అవుట్ సైడ్ ద క్యాంపస్ ఐటైబిలిటీ प्लीज इन योर स्टैंड इन योर रेस्पेक्ट प्लेसार्ड फर्स्ट फॉर एक्सापल देंस युअर नेम यू शुड से माइ सेलफ सि माइ सेलो लाइक दट ओके పాసింగ్ ఫ్రమ్ ద స్కూల్ ప్రిన్సిపల్ బాడి ఆల్ ద లీడర్స్ ద ప్రిన్సిపల్స్ ఆఫ్ రోల్ మోడల్ స్కూల్ క్యూర్ రోల్ మోడల్ ఐ వల్ క్యారి అవుట్ మై డ్యూటీస్ విత్ డెడీకేషన్ కరేజ్ అండ్ కంప్యాషన్ గౌరవనీయులైన ఓవెల్ మోడర్న్ స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులకు మీడియా మిత్రులకు నా నమస్కారాలు పదిహేనో తారీఖు ఓవెల్ మోడర్న్ స్కూల్లో స్టూడెంట్స్ క్యాబినెట్ ఎలక్షన్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది ఆ రోజు పిల్లలు వాళ్ళ వాళ్ళ సెక్షన్స్ సిపిఎల్స్ని ఏసీపీఎల్స్ని ఎంచుకోవడం జరిగింది ఈరోజు అంటే పంతొమ్మిది ఏడు ఇరవై ఇరవై ఐదు శనివారం ఎవరైతే సిపిఎల్స్ ఏసీపీఎల్స్ ఎస్పిఎల్స్ ఏఎస్పిఎల్స్ హెడ్ బాయ్ హెడ్ గర్ల్ డిప్యూటీ హెడ్ బాయ్ డెప్యూటీ హెడ్ గర్ల్ గా ఎలెక్ట్ చేయబడ్డారు వాళ్ళు ఈరోజు ఇన్వెస్టిట్యూట్ సెరమనీ ఆ పిల్లలందరూ స్వేరిన్ ఇన్ పాల్గొనడం జరిగింది ఈ యొక్క స్వేర్ ఇన్ సెరమనీ చాలా ఘనంగా మన ఓబెల్ మోడల్ స్కూల్లో నిర్వహించడం జరిగింది దీనికి టీచర్స్ స్టూడెంట్స్ పేరెంట్స్ ఈచ్ అండ్ ఎవ్రీ సపోర్టెడ్ ఇన్ మేకింగ్ దిస్ ఈవెంట్ ఏ వెరీ గ్రాండ్ సక్సెస్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ హూ ఎలెక్టెడ్ యాజ్ ఎ సిపిఎల్ ఎస్పీఎల్ హెడ్ బాయ్ హెడ్ గర్ల్ డిప్యూటీ హెడ్ బాయ్ డిప్యూటీ హెడ్ గర్ల్ హ్యావ్ షేర్డ్ దర్ వ్యూస్ అండ్ ఫీలింగ్స్ and have assured that they do deliver their duties and responsibilities without any nepotism and i do extend my sincere gratitude once again to all my teaching fraternity who made this entire activity and the program who enlightened the children the importance of democracy the importance of vote in a right way to cash the vote in a right way and we have entertained the elections in a very free and fair manner all the students have participated very enthusiastically and have elected their respective cpls acpls హెడ్ బాయ్ హెడ్ గర్ల్ అండ్ దిస్ టుడే నైన్టీన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెకండ్ సాటర్డే వీ కండక్టెడ్ దిస్ సెలబ్రేటెడ్ దిస్ ఇన్వెస్టిట్యూట్ సెర్మనీ స్వేరిన్ సెర్మనీ ఇన్ ఎ వెరీ గ్రాండ్ మేనర్ ఇన్ వెరీ గ్రాండ్ మేనర్ ఫర్ సపోర్టింగ్ దిస్ వన్స్ అగైన్ ఐ ఎస్ట్ అండ్ మై సిన్సియర్ గ్రాటిట్యూడ్ టు ద మేనేజ్మెంట్ ఆఫ్ ఒవెల్ మోడర్న్ స్కూల్ ఎస్పెషల్లీ సిఎం డి వేణు గారు సిఈఓ ప్రమీలా గారు జిఎం మహదేవ్ గారు డిజిఎమ్స్ ఏజీఎమ్స్ అండ్ కంప్లీట్ ఎగ్జిక్యూటివిటీ వన్స్ అగైన్ హార్టీ గ్రీటింగ్స్ టు ఈచ్ అండ్ ఎవ్రీ मरकसार ना हृदयपूर्वक नमस्कार కృతజ్ఞతలు నాపై నమ్మకంతో వైఎస్ఆర్సీపీ రాష్ట సంయుక్త కార్యదర్శిగా నియమించినందుకు మాజీ ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ వైఎస్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జీ గౌరవనీయులు శ్రీ ఆనంద్ విజయ్ కుమార్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ వేమిరెడ్డి హంసకుమార్ రెడ్డి మాజీ జెపీటీసీ సభ్యులు నెల్లూరు రూరల్ మండలం శేషవాహన శాశ్వత ఉభయకర్త శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మరియు వైఎస్ఆర్సీపీ రాష్ట సంయుక్త కార్యదర్శి